హాయ్ ఫ్రెండ్స్, తామర గింజలు ఎప్పుడైనా చూసారా? ఇదిగోండి తామర గింజలు ఇలా ఉంటాయండి. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం ఇలా తామర గింజలను చూడటము. పొద్దున మనకి ఒక అన్న తామర పూలు తెచ్చి ఇచ్చాడని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు ఆ అన్ననే నాకు తామర గింజలు కూడా తీసుకొచ్చి ఇస్తున్నాడండి. తామర గింజలు కావాలా అమ్మ అని పొద్దున అడిగాడు. నేను 50-50 ఛాన్సే చెప్పాను, కానీ తీసుకొచ్చాడు ఇప్పుడు వెళ్ళి. నేనైతే ఇలా తామర గింజలు చుట్టం అయితే ఫస్ట్ టైం అండి. పూజా సామాగ్రి షాపులో అయితే గింజలను విడిగా చూశాను, కానీ సీడ్స్ ఇలా పువ్వులకి ఎండిన తర్వాత తీస్తారు అని చూడటం అయితే ఇప్పుడే ఫస్ట్ టైం అండి. చూశారు కదా ఎలాగా ఉన్నాయో. ఆల్రెడీ నా దగ్గర ఒక తామరమాల దండ ఉంది, 108 గింజలు కూడా ఉన్నాయండి. కానీ ఇంకా అన్న ఇంటి ముందుకు వచ్చాడు కదా కొనుక్కోండి అమ్మా అనేసి, ఇంకా అందుకే 108 గింజలు అయితే కొన్నాను. ఇంకా అన్న కూడా బతకాలి కదా, అందరూ బతకాలి కదా అనేసి అయితే అవసరం లేకపోయినా నేనైతే కొన్నానండి. ఇందులో మంచివి కొంచెం పుచ్చిపోయినవి అలాగా ఉంటే చూసి చక్కగా మంచివి అయితే ఏరిస్తున్నాడు అన్న నాకు తామర గింజలు. చూశారు కదా తామర గింజలు. నేనైతే ఇలా ఫస్ట్ టైం అండి చూడటము. సరే ఫ్రెష్ తామర గింజలు కదా, లక్ష్మీ అమ్మవారికి కూడా పూజ చేయడానికి బాగుంటాయి అని చెప్పేసి ఉంటే ఎక్స్ట్రా ఉంటాయిలే ఏమి అవదని కొనుక్కున్నాను. ఇది ధూపం వేసుకోవచ్చమ్మా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్పాడు. చెత్త అని అనుకున్నాను, కానీ ధూపం వేసుకోవచ్చు అని చెప్పాడు. ఇదిగోండి తామర గింజలు అయితే 108 కొనుక్కున్నాను నేనైతే.